METRO UDAYAM News కి స్వాగతం. ఖాజాగూడ సాయిబాబా ఆలయం ముందు ఈ రోజు అన్నదాతలు అర్జున నరసింగరావు, కవిత సాయి కిరణ్, వనిత, పుష్పలత, కృష్ణ మరియు పగిడి పాల గోత్రం చరణ్, నిషిత కార్యక్రమంలో పాల్గొన్నారు. సాయిబాబా ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి దంపతులు మరియు కమిటీ సభ్యులు రమణి విశాలాక్షి నరసింహమూర్తి, బండ రామరెడ్డి, భిక్షాలరావు, సదానంద్, యోగానంద్, విపిన తివారీ అందరూ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ విషయాన్ని చైర్మన్ నరసింహమూర్తి రిపోర్టర్ భద్రయాచార్యతో మాట్లాడి వివరించారు.
ఈరోజు గురువారం, ప్రతి గురువారం రోజు కూడా ఖాజాగూడ సాయిబాబా ఆలయం నందు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అది సాయిబాబా గారి యొక్క ఆశీస్సులు, ఈ యొక్క చైర్మన్ గారి యొక్క కృషి ఫలితంగా ఒక నిమిషం వారితో మాట్లాడిద్దాం. నమస్కారం.
నమస్కారం భద్రయ్య గారు. ఈరోజు అన్నదాతలు శ్రీ సాయి కిరణ్ గారు, వారి భార్యామణి వనిత గారు. వీరికి చెప్పాలంటే వీరు సుమారు 8 సంవత్సరాలు అయింది పెళ్ళయి, కానీ పిల్లలు లేకుండా వారు మన గుడి దగ్గర నాగప్రతిష్ఠ చేసుకున్న తర్వాత వారికి సంతానం కలిగింది. ఇప్పుడు సంతానం కలగగా డాక్టర్లు కలవలు కడుపులో ఉన్నారని నిశ్చయించారు. అందుకని ఆమె రావలేకపోతుంది. సాయి కిరణ్ గారు వస్తారు, వనిత గారు రాలేకపోతున్నారు. కానీ సాయి కిరణ్ గారు నాన్నగారైన నరసింహరావు గారు, కవిత గారు వస్తారు. వారి మామగారు, అత్తగారు పుష్పలత, కృష్ణ గారు వారిద్దరు కూడా వస్తారు. అయితే అమూల్య అని మన ల్యాండ్ వాయిస్లో ఉన్నారు. వారు కూడా ఈరోజు అన్నదానంలో పాల్పంచుకుంటున్నారు. వారిది ఇవాళ ఏదో హౌస్ రిజిస్ట్రేషన్ ఉన్నది, అందుకని వాళ్ళది పమిడిపాల గోత్రము. ఈ మన సాయి కిరణ్ ఏమో అర్జున గోత్రం. వీరు ఈరోజు అన్నదాతలు. అయితే రేపు ఇంకొక ముఖ్యమైన కార్యక్రమం ఉంది. శరణ్ గారు, నిఖిత
నిషిత
నిషిత శరణ్ గారు, నిషిత గారిది ఫంక్షన్ ఉన్నది. నిషిత గారికి రేపు సీమంతం జరిపించుకుంటున్నారు. అందుకని అందుచేత వారి బంధువులందరినీ పిలిపించి చిన్న సీమంతం అంటే అందరికీ తెలుసు కదా, గృహిణులందరూ వచ్చి ఇస్తారు. వస్త్రాలతో తర్వాత గాజులు ధరింపజేస్తారు. ఇదంతా కార్యక్రమం ఉంటుంది కిందనే. వారు కూడా కొద్దిగా లేటు పిల్లలు కలగడం అది జరిగింది. అంచేత వారు కూడా బాబా వారి సన్నిధిలో చేయించుకుంటున్నారు. వారికి మంచి సుపుత్రుడు కలగాలని, బాబా గారి ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాము. రేపు తప్పకుండా మన భద్రయ్య గారిని, లక్ష్మీకాంతరావు గారిని రమ్మవలసిందిగా కోరుకుంటున్నాము. లక్ష్మీకాంతరావు గారు పుణ్యమా అని భద్రయ్య గారిని ఇక్కడ తీసుకురావడం, ప్రతి గురువారం మా చేత ఈ కార్యక్రమం తెప్పించడం, ఇది వారు రికార్డ్ చేసి వీడియో ద్వారా పంపించడం, ఇదంతా బాబా గారి కృప అని అనుకుంటున్నాం మేము. ఇది తెప్పించిన భద్రయ్య గారికి, లక్ష్మీకాంతరావు గారికి, వారిద్దరికి మా కృతజ్ఞతలు.
ఈ అమూల్యమైనటువంటి సమయం చైర్మన్ గారు మాకు కేటాయించి బాబా గారి ఆశీస్సులు ఇప్పించినందుకు ఒక రిపోర్టర్గా వారికి మా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు భద్రయ్య గారు.